హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మీకు అందరికీ, నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి, నాకు లైక్ కొట్టే వాళ్ళందరికీ నా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక 4 రోజులు మట్టి మనసు బాగోట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా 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 మోసపోయాను ఫ్రెండ్స్. నేను అసలు ఎంతలా మోసపోయానంటే ఆ మోసానికి అసలు చెప్పుకోవడానికి నేను ఎలా మోసపోయాను, ఎవరి చేతిలో మోసపోయాను, ఎంతలా మోసం చేశారు నన్ను. అసలు నేను చెప్పానంటే కేకరిచ్చి నా మొక్క మీద ఊస్తారో, లేకుంటే నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళ మీద వాళ్ళ మీద ఊస్తారో మీరేనండి ఫ్రెండ్స్. నా జీవితంలో ఏం జరిగిందో గత నెల రోజులు మట్టి నాకు ఇదే తంతు నాకు అవుతుంది ఫ్రెండ్స్. నెల రోజులు మట్టి సాగదీసుకుంటూ వచ్చాను. ఇప్పుడేమో నాకు ఇంకా కరెక్ట్గా 15 రోజులు అలా అవుతుంది. పిచ్చి పట్టేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే పిచ్చి లేసిపోతుంది. అసలు ఇంతలా మోసపోతానా, ఇంతలా దారుణంగా మోసం చేశారు ఫ్రెండ్స్. అసలు ఎంత అంటే చెప్పుకోలేనంత. ఏంటి డబ్బు, నగలు, ఇంటి పేపర్లు, అది నా మనసు, నా గుండె, నా ప్రాణము, హార్ట్ బీటు, బ్రెయిన్లో, బుర్రలో ఉన్న బేజ, ఒక చూపు, మైండ్ అసలు ఏమీ లేదు ఫ్రెండ్స్. అసలు మనిషిని ఉంటున్నానంటే ఉంటున్నాను అంతే, కాలి బ్రతుకుతున్నాను. నీళ్ళు తాగట్లే, అన్నం తింటలే, ఏం తింటలే ఫ్రెండ్స్. నేను అంత ఎదిగైపోయి నేను అంతలో ఎంత బాధపడుతున్నానంటే మీరే నాకు సలహా ఇవ్వాలి ఫ్రెండ్స్. నేనైతే నా బాధ నేను మీకు చెప్పుకుంటాను. ఇది రైటా రాంగా, అసలు ఇట్లా మోసపోవచ్చా, ఇంత ఇంత ఈజీగా రాని అలా ఎలా మోసపోయావు, అసలు ఎవడాడు నేను మోసం చేసింది, ఆడదా మగోడా, అసలు ఎవరో మీరు నన్ను ఫస్ట్ మీరు చెప్పేసండి. నన్ను మీరు తగతగలు ఆడుతుండొచ్చు ఇప్పుడు వీడియో చూసి చెబుతాను. అస్సలు నాలాగైతే ప్లీజ్ ఫ్రెండ్స్, రెండు చేతులు ఇచ్చి జోడిచ్చి అడుగుతున్నాను, నాలాగైతే ఎవరు మోసపోవద్దు ఫ్రెండ్స్. నాలాగా ఎవరు మోసపోవద్దు, ఎవరు మోసపోవద్దు. నన్ను అంతలా మోసం చేసేసి నా ఆస్తి లాగేసుకుని నా బుర్రలో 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 ఆస్తి పోతే తెచ్చుకోవచ్చు, ఇల్లు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు ఇంకొక ఇల్లు, అందం పోతే కూడా మళ్ళీ ఇంకో క్రీములు వాడి అందం మళ్ళీ తిరిగి రప్పించుకోవచ్చు. కానీ మైండ్ పోతే అన్నీ దొరుకుతున్నాయి. బేజా పోతే ఎవరిస్తారు ఫ్రెండ్స్? అది మైండ్ పోతే మళ్ళీ మైండ్ తెచ్చుకోగలుగుతామా? తెచ్చుకోలేము. మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే ఎన్ని రోజులు టైం పడుతుందో.
చెప్పలేం ఫ్రెండ్స్. ఫాల్తు నా కొడక, మాకిలాడే సిగ్గు సర్లే నా కొడక. వాడి గురించి చెప్తాను ఫ్రెండ్స్. మోసపోయాము, అది ఇది, ఎంత ఎన్ని మోసపోయినా ఎంత పోయినా, ఇప్పటిదాకా నేను చేసింది జస్ట్ ఫ్రాంక్ అనమాట. అంటే వీడు ఈ 5 పైసలు గాడు 20 పైసలు గాడితోటి ఎన్ని నాటకాలు అయితే ఆడిపిస్తున్నాడో ఆ నాటకాల గురించి నేను చెప్పడానికి ఇదంతా నేను చేసినాను. కానీ మీకు క్లారిటీ తెలవాలని. అసలు డబ్బు పోయింది, అది పోయింది, ఇది పోయింది, మనసు పోయింది, లొట్ట పోయింది, బొక్కాడింది, అది పోయింది, బేజా పోయింది, అది పోయింది, అన్నీ చెప్పుకుంటూ వచ్చి అప్పుడే హాస్పిటల్కి పోయి అప్పుడే ఇంటికి వచ్చేసి ఒకటి మీకు చిన్న విషయంలో క్లారిటీ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేను నిన్న పెట్టిన వీడియోకి నేను పొద్దున పూట అంటే లేట్ అయి పెట్టినాను కదా, ఫొటోస్ పక్కన వాడి పిక్స్ చూడండి, షర్ట్లు హాస్పిటల్ ఉన్నది ఒకటి, ఇంట్లో ఉన్నది ఒకటి అనేసి ఫొటోస్ పెట్టే కదా. కానీ నేనేం చేశాను, అది స్క్రీన్ షాట్లు తీసుకొని ఎల్లో కలర్ ఉన్న ఆ షర్ట్ ఒకటి, ఇంకోటేమో మన ప్రొఫైల్ పిక్ పెట్టిండు కదా, మా అన్నని దేవుడే కాపాడాలని అని అది తంబేలు పెట్టిండు కదా, ఆ ఫోటో నేను ఎడిటింగ్ చేసి పెట్టాలని అక్కడ అదే ఫోటో నేను పెట్టాను అనుకొని మొత్తం ఇవే రెండు ఇవే సేమ్ ఫోటోలు అయ్యే పెట్టాను. మళ్ళీ నేను తర్వాత చూసాను అనమాట, అయ్యో ఈ సేమ్ ఇయ్యే పెట్టాను, కాకపోతే హాస్పిటల్లో ఉన్నప్పుడు పిచ్చిగా ఉన్నప్పుడు ఈ బట్టలు ఎవరు మారుస్తుండొచ్చు, రెండు రెండు షర్ట్లు మారుస్తారా అనేసి కొంచెం రాంగ్ అంటే రాంగ్ కాదు, ఈ రెండు వేరే వేరే షర్ట్లు ఉన్న ఫోటోలు రెండు పెట్టాను అనుకొని, కానీ సేమ్ ఉన్న షర్ట్లు రెండు అయ్యే పెట్టాను నేను. తర్వాత నాకు ఎవరో మా దగ్గర చుట్టాలు వాళ్ళు ఫోన్ చేసి, అదేందే షర్ట్లు కలర్స్ వేరే అన్నావు, రెండు కలర్స్ ఒకలాగే ఉన్నాయి కదా అని అంది. అప్పుడు నేను నా వీడియో నేను ఆన్ చేసుకుంటే అబ్బా మళ్ళీ డిలీట్ చేస్తే ఎట్లాగా అనేసి నేను డిలీట్ చేయలేదు, అది మీకు క్లారిటీ ఇచ్చాను. కాకపోతే రెండు షర్ట్లు బ్రౌన్ కలర్ షర్ట్ ఏమో తంబేల్స్ పెట్టిండు కదా నిన్న, ఆ పాల్తిగిలో ఇద్దరు కాళ్ళేమో మన 10 బెసలు ఇట్లా పట్టుకుంది, నడుమేమో ఈ 5 బెసలు కాడు పట్టుకున్నాడు. అబ్బాబాబా ఏం ప్రొఫైల్, ఏం ఫోటో, ఏం పిక్, అబ్బాబాబా క్లాప్స్ కొట్టాలిరా మీకు, క్లాప్స్ కొట్టాలి. ఆ పిక్ తంబేల్స్ పెట్టారు. నేను అదే స్క్రీన్ షాట్ తీసుకొని నేను అదే పెట్టాను అనుకున్నాను, కాకపోతే రెండు సేమ్ షర్ట్లు ఫొటోస్ పెట్టాను. సారీ, ఇక్కడైతే మీకు క్లారిటీ ఇవ్వటానికి రెండు ఫొటోస్ దగ్గర దగ్గర పెడతా. వాడు షర్ట్లు మార్చుకుంటున్నాడు, హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు ఒక షర్ట్, ఇంట్లో ఒక షర్టు, మరి తింటలే తాగుతలేదు అన్నప్పుడు షర్ట్లు ఎలా మారుస్తున్నాడు, బట్టలు ఎలా మారుస్తున్నాడు, కేరళ లేడు, ఊరూరుని ఇలా చూస్తున్నాడు అని అంటున్నాడు, భయపెట్టేస్తా అంటున్నాడు, ఇవన్నీ ఎలా చేస్తున్నాడు? అంత దొంగ నాటకాలు ఫ్రెండ్స్, దొంగ దొంగ నాటకాలు. ఈరోజు నేను ఒకటి ఆలోచించాను, అసలు ఏంటి అసలు వీడు సిందులేంటి. నేను పిచ్చ అంటే మెంటల్ వాళ్ళ దగ్గర కూడా నేను జాబ్ చేశానని మీకు చెప్పాను కదా. అస్సలు పిచ్చి పట్టిన వాళ్ళ దగ్గర నేను చేసిన ఫ్రెండ్స్, ఒక ఆడామె, ఆ ఏజ్ చిన్న ఆమె, ఆమె కూడా ఇట్లా పెళ్ళి ఏమి లేదు, వయసు ఆమె, కాకపోతే మెంటల్గా ఆమె అట్లా ఇదైపోయి పిచ్చిదే ఇంకా మెంటల్గా అట్లా. కానీ మన వెనక చూసి నవ్వుతారు, మనల్ని ఏమనరు, వాళ్ళ మెంటల్ కండిషన్ బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి లోక జ్ఞానం ఏంటో తెలీదు, పసి పిల్లల్లాగా ఉంటారు. అంటే చిన్నపిల్లల్లాగా, చిన్నపిల్లలకి బట్టలు అయిపోతే వాళ్ళకి సిగ్గు అది ఏం తెలవదు చూడు, ఆ టైప్లో ఉంటారు. బట్ ఆమె ఆడమ్మాయి ఉండి నా ముందు ఇట్లా అంటే కోట్ లాగా ఉంటుంది కదా వాళ్ళకి డ్రెస్సు, అదే యూనిఫామ్ లాగా, అది తీస్తుంటే కూడా అంటే ఇలాగే బొమ్మలాగా నిలబడేది అనమాట. కాకపోతే ఇట్లా ఇట్లా అనుకునేది, ఇలా చేసేది, పిచ్చి అంటే వాళ్ళ పిచ్చి చేష్టలు వేరే ఉంటాయి. పిచ్చోళ్ళు, మెంటల్ పట్టినోళ్ళు, మన లోక జ్ఞానంలో లేనోళ్ళు, మనుషుల్లో లేనోళ్ళు ఇలా గోకుతూ ఉంటారు, ఇట్లా అంటూ ఉంటారు. శేషు సినిమా చూసారా? శేషు దాంట్లో వాడు ఎలా చేస్తాడు? రాజశేఖర్ శేషు సినిమాలో వాడిని రౌడీలు రాళ్ళతోటి, గనేట్ రాళ్ళతోటి బ్రెయిన్ అంతా పగలు కొడితే వాడు పిచ్చోడు అయిపోతే పిచ్చి హాస్పిటల్ వేసేస్తారు వాడిని. ఆడే ఎట్లా అయిపోతాడు అసలు, వాడికి ఏమీ తెలియదు అనమాట. ఒక పిచ్చోళ్ళలాగానే, అంటే వాళ్ళు క్యాల్లో ఉండరు. శేషు సినిమాలో అన్న వాడు గంతులేయలేదురా. ఏం గంతులేస్తున్నాడు ఫ్రెండ్స్, మీరే చెప్పండి. నాకైతే ఆ వీడియో చూసి రియల్గా చెప్తున్నా, రియల్గా చెప్తున్నా, అసలు పిచ్చెక్కిన వాళ్ళు ఇట్లా గోక్కుంటారు, ఇట్లా చేసుకుంటారు. ఎన్నిసార్లు వీడియో షిఫ్ట్ చేసిండు తెలుసా? ఇప్పుడు మా క్లారా ఉంది, అది కొంచెం నా కాళ్ళ దగ్గరకు వచ్చి ఏదో చేయబట్టి నేను వీడియో ఆఫ్ చేశా. ఏడ్చింది ఒకసారి అలా పెట్టాలనేసి ఒకసారి షిఫ్ట్ చేశా నేను. ఇది 3 సార్లు నేను షిఫ్ట్ చేసింది. అసలు నేను పూర్తిగా అయితే అసలు నేను అలా వీడియో షిఫ్ట్ చేయకోకుండా నేను మాట్లాడతా. కానీ నిన్న పెట్టిన వాడి వీడియోలో మీరు బాగా గమనించారు ఎన్నిసార్లు. ఒకసారేమో ఇట్లా షిఫ్ట్ చేసి, అరే అన్న నువ్వు పరుగులెత్తు, ఆ ఏడువు గంతులే, చిన్నపిల్లలాగా చెయ్యి, అది చెయ్యి ఇట్లా. ఇంకోసారేమో షిఫ్ట్ చేసి ఇట్లా ఉరూరుని చూడు, మళ్ళీ ఇంకోసారి షిఫ్ట్ చేసి రూమ్లో పరిగెత్తు, రూమ్లో పరిగెత్తు, డోర్ ఆయనతో డోర్ కొట్టకు, డోర్ పగల కొడితే మళ్ళీ మన డోర్ ఈ రూమ్ లోపల ఉన్న ఫర్నిచర్ అంతా తెలిసిపోద్ది, డోర్ పగల కొట్టకు, వేరేది ఒక డప్పు లాంటిది ఇచ్చే టప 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 ముందే అరేంజ్మెంట్ చేసి పెట్టుకున్నారు అక్కడ రూమ్లో. దేనికి కొట్టాలి, దేనికి కొడితే సప్పుడు వచ్చింది. ఆ సప్పుడు రాగానే వెళ్ళి మళ్ళీ వేయడము, తీయడము, మన షిఫ్ట్ చేయడం వీడియో, ఆ ఫోను ఆ వీడియో ఆన్ చేసింది టీవీలో క్లారిటీగా మీకు కనిపిస్తుండొచ్చు, కనిపిస్తుంది. అంత దూరంలో ఫోన్ పెట్టి టీవీలో కనిపిస్తుంది, ఫోన్ ఆన్ చేసింది, అక్కడ ఎవరు లేరు, స్టాండీ పెట్టింది ఫోన్. అదే ఇట్లా లైట్ వెళ్తురికి టీవీలో మనకు క్లారిటీగా కనిపిస్తుంది ఇట్లా ఫోను ఆ లెంత్ అనేది. అక్కడ పెట్టేసి ఎన్ని చిందులు రా అబ్బాబ్బాబ్బాబ్బా, అసలు ఏ ఏడవడము, మళ్ళీ అప్పుడే అరే అదొక ఏడుపంట్రా, అదొక ఏడుపంట్రా కొజ్జ మొహోడా నీ కొజ్జ. అరే చీరలు కట్టుకొని తిరగండిరా, ఇద్దరు సరిపోతారు. దానికి ప్యాంటు షర్ట్ వేసి మీరిద్దరు చీరలు కట్టుకొని తిరగండి. సిగ్గు సర్లేని బతుకులు మీ. ఏంట్రా మూగ సైకిల్ ఏంట్రా, నువ్వేం ఇట్టిట్లా అంటావు, అదేమో మామేమే మనం చూసుకోవాలి కదా, డోర్ ఎందుకు వేసావు, మనం మరి బయట పెట్టాలి కదా అంటే, అదేంది మే నువ్వు చూసుకోవాలి కదా, నువ్వేం చేస్తున్నావు, నువ్వంటే నేను పిల్లల్ని చూసుకోవద్దా, నేను పిల్లల్ని నాకు పనులు ఉండవా అని ఈమెకు డైలాగులు చాలా ఇచ్చిండు. ఈడేమో ఓరక్షణగా నేను ఇప్పుడే బయటకు వెళ్ళినా అంతలోకి ఇట్లా చేసేసిండు, ఏడ్చేస్తుండు, బయటకు వెళ్ళిపోతా అంటున్నాడు. పిల్లలు భయపడుతున్నారు అంటే రే వాడు చేసిన చేష్టలు కాదురా పిల్లలు భయపడేది, వాడు చేసిన చేష్టలు కాదు, మీరు చేసిన చేష్టాలకి పిల్లలు భయపడుతున్నారా, మీరు చేసిన చేష్టాలకి పిల్లలు భయపడుతున్నారు. ఏమో ఫ్రెండ్స్, నిన్న నేను కటింగ్ నేనే చేసుకున్నా, చండాలంగా వచ్చింది, ఏం అర్థం కాక కటింగ్ చేయించుకున్నా. మీరు చేసిన చేష్టాలకి పిల్లలు భయపడుతున్నారా? మీరు బాగా గమనించారు లేదా ఫ్రెండ్స్, ఉత్తప్పుడైతే పిల్లల ప్రేమ, మా పిల్లలంటే ఇది, ఇద్దరు పిల్లల్ని ఆడ పడేసేసారు, వీళ్ళు ఇంకా యాక్టింగ్లో దిగిపోయారు. వాళ్ళ ఏడుపు, దొంగ ఏడుపులకి, దొంగ స్పిరిట్కి, దొంగ కేకలకి పిల్లలు బెదిరుకుంటున్నారు. అసలు మనం అందరం ఫ్రెండ్స్, మీరందరూ నాకు కామెంట్ చేయండి, ఎవరెవరైతే వాడి మీద వీడియోస్ చేస్తున్నారో అందరము ఒక రోజున కలుసుకుందాము. కలుసుకొని అందరం తలాకింత డబ్బులు వేసుకొని వాడి ఇల్లు ఎక్కడ అడ్రస్ ఉందో వాడి దగ్గరికి వెళ్ళి పిల్లల మీద అన్న పిల్లల గురించి, వాళ్ళ గురించి కాదు, పిల్లల్ని ఇట్లా కేర్ తీసుకోవట్లేదు, పిల్లల్ని ఇట్లా హింసిస్తున్నారు, వీళ్ళ వీడియోస్ కోసం, వీళ్ళ యూస్ కోసం, వీళ్ళ డబ్బు కోసం, వీళ్ళ అంటే డబ్బు అనే ఆశ కోసము పిల్లల్ని హింసిస్తున్నారు, పిల్లల్ని నరకం పెడుతున్నారు, పిల్లల్ని చూస్తలేదు. ఇదొక కేసు అయితే తెలుసా, పసిపిల్లల్ని చూడకపోతే ఇదొక కేసు. మరి ఎందుకు అన్నారని గవర్నమెంట్ అడుగుతారు. దీని గురించి అయినా మనం అందరం కట్టుకట్టుగా మనం పోదాం ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి ఎవరెవరైతే వీడియోస్ చేస్తున్నారో, ఎవరెవరైతే వెళ్దాము అడ్రస్ దొరికినాక అని అంటారో, ఎవరికన్నా అడ్రస్ తెలిస్తే కూడా ప్లీజ్ కామెంట్ చేయండి వాడిది. అయితే పిల్ల అంతగానో ఏడ్చింది. అప్పుడు ఇది సిగ్గు తప్పిన ముండ, ఈ తాంబేలు మొఖంది, నల్ల చింతపండు మొఖంది, 10 బేసుల మొఖంది, అందుకని దీని బుద్ధులు 10 రకాలుగా ఉన్నాయని 10 బేసులు 10 రకాలుగా ఉంటుందని దీనికి ఆ పేరు పెట్టారు. అప్పుడు పోయి పిల్లని ఎత్తుకొని వచ్చింది. ఎత్తుకొని కూడా వచ్చి వాడు ఏం డైలాగులు, అరే ఆ పరుపులు తీరా అక్కడ, ఆ ఇల్లు ఎట్లా ఉందిరా, నాదన్నా పాడైపోయిన కొంపనేది, ఇల్లేమి లేని దాంట్లో కూడా నాకు అది ఉంది ఇది ఉంది అని నేను ఓ అట్రాక్షన్గా అన్నీ చూపించుకుంటాను రా.
మరి మీరేంట్రా అంతగానో మంచి ఫ్లాట్ పెట్టుకొని మంచి అసలు హాల్ ఎంత నీట్గా పెట్టుకుంటారు. నీ దరిద్ర నా కొడక మొత్తం రూములో ఉన్న అన్నీ తీసుకొచ్చి ఫ్రెండ్స్ అసలు బెడ్రూమ్లో పెట్టుకుంటారు. ఇప్పుడు ఆడు పోయింది బెడ్రూమే కదా. మీరే న్యాయం చెప్పండి, వాడి గురించి వీడియోస్ ఎందుకు తీస్తున్నారు, వీడియోస్ ఎందుకు తీస్తున్నారు, అంత అవసరమా అంత అవసరమా అంటే వాడికి బుద్ధి రావాలి, వాడికి సిగ్గు రావాలి, వాడికి ముఖం ఈ వీడియోస్ ఆ ఊరు దాకా వెళ్ళి ఆ ఊర్లో వాళ్ళు చూసి వీడు బయటికి ఎక్కడికన్నా వెళ్తాడు కదా, ఎప్పుడన్నా హెల్మెట్ పెట్టుకున్నా మాస్క్ కట్టుకున్న ఎక్కడో చోట మాస్క్ తీయకపోదు, హెల్మెట్ తీసి లోపలికి వెళ్ళక పోదు. అప్పుడు పోయినప్పుడు అత్తు అని ఊసినప్పుడన్నా వీడికి సబ్స్క్రైబ్స్ ఎక్కడన్నా చూసి వీడిని అమ్మో ఈడ ఏడుగొడ్డు మోసం వీడియోలని అక్కడక్కడ కాలు చొప్పు తీసుకుని కొట్టేలాగా ఉండాలని ఇట్లాంటి వీడియోస్ తీస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఏమనుకోవద్దు, కామెంట్స్ పెట్టిన వాళ్ళు నేను ఏమంటలా, కరెక్టే మీరు పెడుతున్నారు, అవసరమా అక్క మంచి వీడియోస్ తీసుకోవచ్చు కదా అంటే తీస్తాను. నా కుకింగ్ వీడియోస్ ఎట్లాగో నేను షార్ట్ వీడియోలో నేను పెడుతున్నా, ఫుల్ వీడియోలో కుకింగ్ వీడియోస్ అంతగా యూస్ పోతలేదనేసి కొంత బ్రేక్ ఇచ్చిన. కొన్ని నేను ఎక్కడికైనా విలేజ్ అక్కడిక్కడికి వెళ్ళినప్పుడు స్టార్ట్ చేద్దాము ఫుల్ వీడియోలు వేసి అనేసి నాకు ఒక ప్లానింగ్ ఉంది, మంచి వీడియోసే తీద్దామని. కాకపోతే వీడి గురించి ఎందుకు తీస్తా అంటే వీడు చేసే వీడియోలు తట్టుకోలేక తీస్తున్నాను తమ్ముడు, ఏమనుకోవద్దు. మీరు చూసి కామెంట్ మంచి అంత నాకు అంత అర్థమయ్యేలాగా పెడుతున్నందుకు చాలా చాలా thanks. అయితే అక్కడ బెడ్రూమ్లో పెట్టుకుంటారు. ఇప్పుడు డోరు లోపలికి ఓపెన్ చేస్తే లోపలికి వెళ్ళాడు, బెడ్రూమే కదా, బాత్రూమ్ కాదు కదా. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు కదా బట్టలు. అంటే రెండు పరుపులు అక్కడే, అంటే ఇంకో కవర్ సంచి కూడా వేసాడు. ఇంకా సంచి తీసుకొస్తాను ఆగండి. ఇలాంటి సంచి కూడా అక్కడ పెట్టాడు డోర్ దగ్గర, అంటే పరుపుల దగ్గర ఎదురుగా. అంటే సంచులు పెడతాడు, అయ్యి పెడతాడు, గలీజ్గా బట్టలు, మా అంటే ఇంట్లో రూమ్లో ఉండాల్సిన బట్టలు అంత పెద్ద కబోర్డ్స్ పెట్టుకొని అసలు చైర్లో ఉన్న బట్టలు కబోర్డ్స్లో పెడతారు. ఆ పరుపులేమో గలీజ్గా అంటే లేనోళ్ళము. ఎందుకంటే వీడు స్టార్టింగ్ వీడియోలు చూస్తే మీరే షాక్ అవుతారు. ఇక్కడ ఇదిగో ఒక ఫోటో పెడుతున్నాను, మీరే చూడండి. 2 సంవత్సరాల క్రితం వీడియో అనమాట ఇది. 2 సంవత్సరాల క్రితంది ఫోటో చూడండి క్లారిటీగా. అప్పుడు కూడా అంటే వీళ్ళ అన్నగాడంట ఆ గోడకి సంచులు బట్టలు, కింద టేబుల్ మీద చూడండి పక్క బట్టలు అవన్నీ గలీజ్ గుంజుకుంటే, మరి రాత గుంజుకుంటే ఎవరైనా అయ్యో పాపం లేనోళ్ళు గరీబోళ్ళు వీళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుని వీళ్ళకి లైక్ కొడదాం, వీళ్ళని సపోర్ట్ చేస్తామని ఎవరైనా అనుకుంటారు. ఆబ్వియస్లీ ఎవరైనా అట్లనే వీళ్ళకి ఇంతగానో వీడికి 6,30,000 అంతమంది సబ్స్క్రైబ్స్ అయ్యారంటే వీడు జాలి ఏడుపు కొట్టి వీడియోలు అట్లా తీబట్టి. ఈ ఫోటోలో కూడా ఈ వీడియోలో కూడా ఏం చెప్తాడు తెలుసా, అమ్మో నా నెత్తి పగిలింది, మొన్న నేను పనికి వెళ్తుంటే ఆ ఇంట్లో మేకుంటుందని మాకు తెలియదు కదా ఫ్రెండ్స్. అప్పుడు కూడా ఏడిపే, అప్పుడు కూడా ఏడిపే, మాకు తెలియదు కదా ఫ్రెండ్స్. ఇక అక్కడ లోపలికి వెళ్ళాము, మేకు లటక్కమంట నెత్తిలో గుచ్చుకుంది. ఇక రెండు కుట్లు అయితే పడ్డాయి, ఇక దూదైతే పెట్టిండ్రు, కుట్లు అయితే పడ్డాయి. అంటే అసలు కుట్లు పడ్డా దగ్గర ఇక్కడ బుర్ర దగ్గర ఎంటుకలు గోకేస్తారు, పర్ర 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 అని ఎంటుకలు గోకేసేసి కుట్లేస్తారు. ఫాల్తు నా కొడక, నీ మొహంలో చెప్పు పెట్ట. మీరు ఆ ఫోటోలో వచ్చేసి అసలు నేను ఆ వీడియో కూడా కొంచెం క్లిక్ ఇక్కడ పెడతాను, ఆడు ఏం మాట్లాడిండో మీరే క్లారిటీగా వినండి వాడి వీడియో. ఇక్కడంట కుట్లు పడ్డాయంట, ఈడంట బుక్క పడిందంట, ఇక్కడంటే ఎంటికలు గీక్కోకుండా ఒకటి దూది ఒకటి అంటిపించు. అప్పటి నుంచి వీళ్ళకి అయ్యే నాటకాలు. అప్పటి నుంచి వీడిని శవాసనం వేపించాడు. 2 సంవత్సరాల క్రితమే మంచం మీద వండబెట్టిండు. నెత్తిలో మేకు గుచ్చుకుంది, ఆ దూది అంటించారు, అది అంటించారు, ఆ కుట్లు పడ్డాయి, చాలా మంది సపోర్ట్ చేస్తారు, మీ అన్నకి ఎట్లుంది ఎట్లుందంటే నువ్వు అబద్ధ వీడియోలకు అట్లనే అడుగుతారు. అప్పటి నుంచి ఫ్రెండ్స్ వీడు 2 సంవత్సరాల క్రితం పెట్టిన వీడియో అప్పుడే వీళ్ళ అన్నగాన్ని పండబెట్టేసేసిండు, మేకు గుచ్చుకుంది, బొక్క గుచ్చుకుంది, అది గుచ్చుకుంది, ఇది గుచ్చుకుంది అని. అప్పటి నుంచి అంటే ఇప్పటి వరకు ఇదే సింపతి వీడియో. అప్పుడే నెత్తికి బొక్క గుచ్చుకుంది, కేరళ లేడు, ఆపరేషన్ అయింది నెత్తికి. ఇప్పుడేమో ఆస్తులు ఇచ్చేసాడు, పిచ్చాడు అయిపోయాడు. అరే పిల్లలు తడుచుకొని ఏడ్చుంటారు ఫ్రెండ్స్ రియల్గా. ఏంటి వీడు పెదనాన్నగాడు ఇట్లా ఇట్లా అయిపోయిండు, ఏంది వీళ్ళ డ్రామాలు, రోజు ఏదో ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, అబద్ధ కొట్టి వీడియోలు తీసుకుంటున్నారు అని ఏదో పిల్లలు కూడా వీడియోకి ఇలా పాపం అమ్మాయికి ఫేస్ వేసుకుని చూసేటోళ్ళు. ఏంటి ఆడు పిచ్చి గంతులు, కోతి గంతులు, ఆ కోతి కానీ కోతి చేతిలో అరటిపండు లాక్కుంటే ఎగిరిచ్చుడు, నా అరటిపండే నాకు ఇచ్చానని అట్లా ఎగురుతున్నాడు. కోతి ఎగిరినట్టే ఉందరా నీ కోతి మోక, నీ ముసలి మోక, నీ ముసలి మొహలో నీ అసలు బూతులు ఆడొద్దు ఆడొద్దు అంటున్నారు. కానీ అసలు ఏందిరా నువ్వు, ఏంది అసలు మనిషివేనా? ఏడుపు కొట్టి వీడియోలైనా డైలీ అయ్యేనా చూస్తున్నారని జనాలు చూసి, మరి చూసే వాళ్ళు ఎందుకు లైక్ కొడుతున్నారు ఏమో నాకు అర్థం కావట్లేదు. అసలు జనాలు మీ ఫ్రెండ్స్ మీకు ఆడి వీడియోలు నిజంగా చూసేటోళ్ళకి మీకు ఏమన్నా అర్థమై ఉంటే ఎందుకు లైక్ కొడుతున్నారు? ఏంటి 3K 4Kనా? మాకు 100 కూడా దాట లైక్లు. ఇంత బెగ్గర్లాగా అడుక్కుంటాం మేము, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అయినా చేయరు. అదే ఏడిసి నన్ను ఎవడో మోసం చేశాడు ఫ్రెండ్స్, నేను అదిగో ఒకరి చేతిలో మోసపోయి నన్ను ఇగో నేను రెంట్ కట్టుకోలేకపోతున్నాను, మా క్లారాకి ఫుడ్ తేలేకపోతున్నాను, నా క్లారా ఫుడ్ కొనలేకపోతున్నాను, నెలకొచ్చేపట్టుకు 2 ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ వచ్చేసి 800, దీనికే ఫుడ్కి అయిపోతుంది సంవత్సరం సంవత్సరం రెంటు, నేను తిండి ఇట్లా పిల్లలకి అది ఇదనని అయ్యి రోజుకు ఒక ఎపిసోడ్ లెక్క 10 నిమిషాలు వీడు పెడతాడు. 10 నిమిషాలు 11 నిమిషాలు వీడియోనే, ఎక్కువ కూడా పెట్టడు. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పెడితే మళ్ళీ రెండోసారి చూడటానికి షార్ట్ కట్లో పెట్టేస్తాడు. అసలు పెట్టేస్తానని కూడా చెప్పడం. మేమైతే పద్ధతిగా వచ్చాం ఫ్రెండ్స్, హార్ట్ఫుల్గా లవ్ అని చెప్తాము, నిజంగా ప్రేమగా చెప్తాం. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అని ఎంత హార్ట్ఫుల్గా నవ్వి చెప్తాం. ఆడైతే నా తొక్కలోది మీరు మీకేంటి నేను చెప్పేది, కానీ నేను ఏడవడం వరకు black and white screen story పెట్టడం వరకే టోన్ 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 శవం వెళ్ళిపోతుంది. అవి పెట్టడం వరకే అవి మీరు చూడాలి, లైక్ చేయాలి. అబ్బాబాబాబా, గుడ్ జాబ్, గుడ్ జాబ్. అలాంటి వాళ్ళకి లైక్ కొడతారు ప్రేమగా, బుజ్జి బుజ్జిగా. మా బుజ్జి కొండలు, మా రత్నాలు, మా ముత్యాలు, మా బంగారు కొండలు, మా బంగారు తల్లులు అనని ఎంత అడిగినా లైక్లు అంత కొట్టరు మాకు. కానీ చాలా మటుకైతే మా బుజ్జి కొండలు, రత్నాలు, డైమండ్స్, మా బంగారాలు చాలా మంది బాగా నా వీడియోస్కి లైక్ కొడుతున్నారు, నా చాలా మంది చూస్తున్నారు కూడా. అది ఫ్రెండ్స్ ఈ ఇంట్లో ఉన్న డ్రామా. బాబా ఎన్నిసార్లు వీడియో స్కిప్ చేసి బాగా యాక్టింగ్ అయితే సూపర్ సూపర్. దీని నోట్లో అయితే అస్సలు ఏమి నవ్వు, అబ్బాబ్బా. ఏంటంటే పుసుకని మనకు కూడా వచ్చింది నవ్వు. ప్రజెంట్ ఏదైనా సీరియస్ చేస్తుంటే గబుక్కున వస్తుంది, కానీ నోట్లో మరి యాక్టింగ్ చేసేది అక్కడ మనం యాక్టింగ్ చేపిస్తాం అనుకో నవ్వు వచ్చేస్తుంది, ఇట్లా గబుక్కున ఆపుకుంటాం, ఇట్లా చెయ్యన్నా పెట్టుకుంటాము, లేదంటే లోపల లోపల నవ్వుకొని అది ఎట్లన్నా ఫేస్. ఇందాక నేను స్టార్టింగ్లో వేసినట్టు చేశాను, కానీ కంపల్సరీ నవ్వు ఫేస్ అయితే కనిపించింది కదా, దొరికిపోతాం, అంత సీరియస్నెస్ ఉంది. అందుకనే ఇది దొరకబట్టిచ్చేసింది వాడిని, ఫుల్గా నవ్వుతుంది వాడు, అందుకని వీడియో షిఫ్ట్ చేస్తున్నాడు వీడు. వీడిని ఎట్లా యాక్టింగ్ చేయాలి, వీడికి యాక్టింగ్ నేర్పించేటప్పుడు అప్పుడు షిఫ్ట్ చేస్తున్నాడు వీడియో. చాలా మటుకైతే డ్రామా. ఇప్పుడైతే లేచి కోపి గంతులు అంట, కోతి గంతులు కుప్పి గంతులు వేయించాడు. మరి రేపేం వేపిస్తాడో చూడాలి, వెయిట్ చేయాలి. రేపైతే ఇంకేకంగా మనం క్రిస్మస్కి అదే కృష్ణాష్టమియా, దానికి ఉట్టు కొడతారు చూడు, ఇంకా ఉట్టు కొట్టినట్టు అదిగో పురుగు వెళ్తుంది, అదిగో గద్ద వెళ్తుంది, అదిగో మోసం చేశారు అని ఇంకా అట్లా ఏమన్నా ఎగరగల, ఇంకా అట్లాంటి ఏమన్నా చేపిగల? పిల్ల పాపం అనవసరం పిల్లలు భయపడిపోతున్నారు. ఇంకేమన్నా కొత్త కొత్త ఏమన్నా చేపిగల? ఇంకా అది ఫ్రెండ్స్ దొంగ వీడియోలు లంగ వీడియోలు పాడుకోగాడు. ఎన్ని తిట్టి ఎన్ని తిట్టి ఎంతమంది వేల మంది పేరు పేరు తెలుసా, వందల మంది దాకా స్టార్ట్ అయిన వాడి మీద వీడియోస్ తీసిన జనాలు ఇప్పుడు వేల వేల మంది దాకా పెరిగిపోయారు. ఏంటంటే వాడు వీడు ఎంత లుచ్చగాడు, ఎంత లుచ్చ వీడియోలు తీస్తున్నాడని ప్రూఫ్ ఇవ్వడానికి చాలా మంది పెరిగిపోయారు. చాలా మంది వాడి మీద వీడియోస్ వదులుతున్నారు. అయినా వాడికి వాడు చూస్తాడు. లల్లి అన్న మా ఫ్రెండ్ది ఆమెది చూస్తాడు వీడియో, కానీ ఆమె ఒక్కళ్ళు చూస్తే దాని వెనకాల ఇంకొకరు వెళ్తానే ఉంటాయి ట్రోలింగ్ చేసిన వాళ్ళు. కానీ వాడికి ఇన్ని వీడియో చూసినా ఏం చేసినా వాడికి సిగ్గు శారం అన్ని మానం అన్ని పక్క పెట్టేసేసి అయినా తీస్తున్నాడు. వాడు ఎంత త్వరగా దొరికితే అంత త్వరగా వాడిని పేకాట అంటే పత్తాలాట పత్తాలాట అన్నట్టు పడా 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 బొమ్మ అది ముక్క వచ్చి అది వచ్చింది ఇది వచ్చింది అని అనిపి అయ్యో యాదో చెప్తూ ఇదో చెప్తూ వాడిని చిత్తబో కొట్టినట్టు ఎప్పుడు కొడతాం ఎప్పుడు దొరుకుతాడో. మీకు వాడి అడ్రస్ ఏమైనా తెలుసుంటే నా వీడియో చూసిన వాళ్ళు నాకు కామెంట్ బాక్స్లో అడ్రస్ అయితే పెట్టండి. నా వీడియో మీకు నచ్చితే please like and share, subscribe to my channel. ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుంది అనుకో, పెట్టేసేద్దాం. లెంత్ ఎక్కువైపోతే నన్ను బాగా ఇచ్చుకుంటారని నాకు చాలా మీ అంక చూస్తుంటే నాకు చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. భయము ప్రేమ అన్నీ ఉన్నాయి. ఓకేనా? మా క్లారా ఫుడ్ పెట్టాలి, మరి ఉంటా, బాయ్ బాయ్.